ఆంధ్రప్రదేశ్లో శాసనసభ పనితీరు గత ఐదు సంవత్సరాల్లో చాలా అధ్వానంగా ఉంది. భారతదేశంలో అతి తక్కువ రోజులు శాసనసభ పనిచేస్తున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్గా మారింది. అత్యధిక రోజులు పనిచేసిన రాష్ట్రం కేరళ కాగా అతి తక్కువ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఖ్యాతి పొందింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో మొదటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ముఖ్యమంత్రిగా బెజవాడ గోపాలరెడ్డి గారు ఉన్నప్పుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు ప్రతిపక్ష నేతగా ఉండేవారు. యాభై ఏడులో నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పుచ్చలపల్లి సుందరయ్య గారే ప్రతిపక్ష నేతగా ఉండేవారు. అరవై రెండులో కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తరిమెల నాగిరెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉండేవారు. ఆనాడు శాసనసభలో అనేక అంశాల మీద చర్చలు జరిగేవి. ప్రతిపక్ష నేతలు మాట్లాడుతూ ఉంటే ముఖ్యమంత్రులు చాలా ఆప్యాయతతో, ప్రేమతో వినేవారు. వారు మాట్లాడిన విషయాల్ని నోట్స్ రాసుకునేవాళ్ళు, సక్రమంగా సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. శాసనసభలో ఏ బిల్లు పాస్ కావాలన్నా ముందుగా ఆ బిల్లు ప్రతిని శాసనసభ్యులందరికీ ఇచ్చేవారు. వారందరూ అధ్యయనం చేసేవారు. శాసనసభలో ఉన్న లైబ్రరీని శాసనసభ్యులు ఉపయోగించుకునేవారు. సమస్యల పట్ల అవగాహన ఉండేవారు. ప్రతిపక్ష నేతలు శాసనసభలో ఎలాంటి వ్యక్తిగత విషయాలు, వ్యక్తిగత దూషణలు, బూతులు ఇలాంటికి ప్రాధాన్యత ఇవ్వకుండా కేవలం సమస్యల మీదనే, ప్రజల సమస్యల మీద, పేదల సమస్యల మీద, రైతుల సమస్యల మీద వారు గంటల తరబడి మాట్లాడేవారు. వాటన్నింటినీ శ్రద్ధగా వినేవారు. కానీ గత ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ శాసనసభ తీరు చూస్తే ఇరవై మంది లోపు మాత్రమే సభ్యులు హాజరవుతున్న పరిస్థితి. మొత్తం మీద ఇరవై రోజుల కన్నా లోపే, ఒక సంవత్సరం మొత్తం మీద ఇరవై రోజుల కన్నా లోపే శాసనసభ పనిచేస్తున్న తీరు. ఆ పనిచేసేటప్పుడు కూడా ముఖ్యమంత్రులు శాసనసభకు రారు, మంత్రులు రారు. మాట్లాడేటప్పుడు వ్యక్తిగత దూషణలు, తిట్లు వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఉండేది. శాసనసభలో ఏ ఏ బిల్లు ప్రవేశపెడుతుంది ముందుగా తెలియజేసేవారు కాదు. ఒక గంట ముందు బిల్లు ప్రతులిచ్చి ఒక గంట అనంతరం మామ అనిపించి ఆ బిల్లును పాస్ చేసుకునేవారు. ఆ బిల్లు పాస్ చేసేటప్పుడు ఎలాంటి చర్చ జరిగేది కాదు. ఒక్కొక్కసారి ఒక గంటలో ఐదు బిల్లులు, పది బిల్లులు కూడా పాస్ అయిన సందర్భాలు ఉన్నాయి.
ఒకసారి శాసనసభ ప్రారంభమైతే రెండు మూడు రోజులకే శాసనసభని క్లోజ్ చేస్తున్న పరిస్థితి. శాసనసభ అంటే శాసనాలను రూపొందించే సభ, శాసనాల్లో మార్పులు తీసుకొచ్చే సభ. కానీ ఈనాడు మన శాసనసభ సభ్యులు మేము శాసనాలు తయారు చేసేవారు అనే స్పృహ కూడా ఉండటం లేదు. వీరే కార్యనిర్వాహక పనులన్నీ వీరే చేస్తున్నారు. గ్రామాల్లో రోడ్ల దగ్గర నుంచి, వీధి దీపాల దగ్గర నుంచి చిన్న చిన్న పనులన్నీ కూడా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జరగాల్సిన పరిస్థితి. ఎమ్మెల్యే రాజ్ కొనసాగ కొనసాగింది. చట్టాల మీద అవగాహన తెచ్చుకోవటం, చట్టాలను పరిశీలించటం, వాటిలో మార్పుల కోసం పరిశీలించటం, ఆలోచించటం ఇది తగ్గిపోయింది. శాసనసభ్యుల యొక్క వారి వృత్తి, వారి అభిరుచులు ఇవన్నీ చూసినా కూడా అత్యధిక మంది వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు, త్వరగా ఈజీగా డబ్బు సంపాదించిన వాళ్ళు వీరు శాసనసభలకు వస్తూ ఉన్నారు. వీరికి సమస్యల పట్ల అవగాహన ఉండదు. మరలా ఎన్నికల్లో గెలవడానికి మరలా వంద కోట్లు ఎలా సంపాదించాలనే అవగాహన తప్పితే దానికి మించి అవగాహన ఉండటం లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన శాసనసభ గత ఐదు సంవత్సరాల లోపాలని సవరించుకొని, పరిష్కరించుకొని దానికి భిన్నంగా వ్యవహరిస్తుందని ఆలోచిస్తూ ఆలోచిద్దాం. ముఖ్యమంత్రి నేతృత్వంలో అందరు మంత్రులు ఆయా సబ్జెక్టు మీద పూర్తి అవగాహనతో శాసనసభకు రావాలని, శాసనసభలో ఉన్న లైబ్రరీని పూర్తిగా వినియోగించుకోవాలని, ముందుగానే ఏ ఏ బిల్లులు పాస్ చేసేది శాసనసభ్యులందరికీ ఇచ్చి వారు అధ్యయనం చేసిన తర్వాత వారి యొక్క అభిప్రాయాలని, సూచనల్ని అన్నింటినీ పరిగణలోకి తీసుకొని చట్టాలను రూపొందించాలని Jana chaitanya vedika కోరుకుంటుంది. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి లాంటి వారు వారు శాసనసభ్యుడిగా, స్పీకర్గా ఉన్నప్పుడు ఒక్కరోజు కూడా శాసనసభకి హాజరు కాకుండా ఉండలేదు. ప్రతిరోజు హాజరయ్యేవారు, ఎంతో క్రమశిక్షణతో ఉండేవారు. మన మొదటి స్పీకర్గా ఉన్న అయ్యదేవర కాళే కాళేశ్వరరావు గారు కూడా అందరికీ అందరికీ ఆదర్శంగా ఉండేవారు. ఆనాడు వావిలాల గోపాలకృష్ణయ్య గారు, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వారు మాట్లాడిన ఆ ప్రసంగాలన్నింటినీ పుస్తక రూపంలో తీసుకురావడం జరిగింది. ఇంకా తెన్నేటి విశ్వనాథం లాంటి వాళ్ళు, తరిమెల నాగిరెడ్డి లాంటి వారు మాట్లాడే పుస్తకాలను కూడా డీటీపీ చేసి చేస్తున్నారు. అది కూడా త్వరగా ముద్రణ అయ్యి కాపీలు అందుబాటులోకి వస్తే నేడున్న శాసనసభ్యులకి అదొక పాఠాలుగా మారుతాయి, వారి అనుభవాలు ఎంతో ఉపయోగపడతాయి. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సక్రమంగా జరగాలని, వ్యక్తిగత దూషణలకి అవకాశం లేకుండా చూడాలని, బూతులు లాంటి పదాలు శాసనసభలో, పవిత్రమైన శాసనసభలో రాకూడదని భావిస్తూ ఉన్నాను. ప్రతిపక్ష సభ్యులకి అత్యధిక గౌరవం అందించి వారి సూచనలు, సలహాలు కూడా తీసుకొని ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు గత పాలకుల యొక్క లోపాలను గుర్తించి వారికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా కేవలం పదకొండు మంది సభ్యులను మాత్రమే గెలిపించిన పరిస్థితిని గమనిస్తున్నాం. ఈ పదకొండు మంది సభ్యులు కూడా సక్రమంగా వ్యవహరిస్తారని, ఘర్షణలకి దిగరని, బూతులు మాట్లాడరని, వ్యక్తిగత దోషణలు ఉండవని భావిస్తున్నాను. కేరళ మాదిరిగా ఆంధ్రప్రదేశ్ కూడా రాబోయే ఐదు సంవత్సరాలు అత్యధిక పని పనిదినాలు శాసనసభలో జరగాలని కోరుకుంటున్నాను. శాసనసభ ఎంతో పవిత్రమైనదిగా ప్రతి ఒక్కరూ భావించాలని భావిస్తున్నాను. మంచి మంచి చట్టాలు తీసుకొచ్చి ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి కావడానికి దోహదపడుద్దని Jana chaitanya vedika భావిస్తుంది.